నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని వైఎస్సార్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమాన్ని నేడు శ్రీకాళహస్తిలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మరియు దేవస్థానం మాజీ అధ్యక్షులు ఆంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి పాల్గొన్నారు.
మొసలి కన్నీరు కారుస్తోంది. దాదాపు రెండు మూడు నెలలుగా రైతులు వ్యవసాయానికి అత్యంత ఆవశ్యకమైన యూరియాను అందుబాటులోకి ఇవ్వకుండా ఉద్దేశపూర్వకంగా దళారులకు తరలించటం ద్వారా బ్లాక్ మార్కెట్లో యూరియాను బస్తాకు రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు ఎక్కువకు కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చేసింది.
నా ఫోన్ కింది కన్నా.
దళారులకు, ఆ దళారుల రూపంలో ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు ఆ అదనపు ధనాన్ని కట్టబెట్టాలన్న ఆలోచనతోనే యూరియా పక్కకు మళ్ళింది. దాదాపు ఏడు లక్షల టన్నుల నిల్వ ఉంచాల్సినటువంటి ప్రభుత్వం యూరియాను నిల్వ ఉంచకుండా పనిగట్టుకొని దాన్ని బ్లాక్ లోకి అమ్మేటువంటి పరిస్థితి తెచ్చింది. చివరకు రైతులు యూరియాను అవసరానికి మించి ఎక్కువ వాడుతున్నారు అని కలెక్టర్ల చేతనే మీరు ఇంత అవసరం లేదు, యూరియా వాడాల్సినటువంటి పని లేదు, అవసరానికంటే మించి మీరు నలభై యాభై బస్తాలకు పైన వాడుతున్నారు, వాడద్దండి అనని వాళ్ల చేత ప్రచారం చేయిస్తున్నది. రైతులు ఎలా పండించుకోవాలన్నది తరతరాలుగా వాళ్ల పంట, ఆ పొలం సామర్థ్యం, పంట వేసినటువంటి తీరు, దీని మీద ఆధారపడి వ్యవసాయం చేస్తారు. కలెక్టర్లు కాదు దాన్ని నిర్దేశించాల్సినటువంటి వ్యక్తులు. కానీ కావాలనే రైతుల మీద బురద చల్లటానికి మీరు అవసరానికంటే మించి యూరియా వాడుతున్నారని ఒకచోట, మరో వాళ్లకు అవసరమైనటువంటి యూరియా ఇతర ఎరువులను అందుబాటులోకి తేకుండా క్యూలల్లో ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల పరిస్థితి అంతే. ప్రతి చోట యూరియా దొరక్క అవస్థలు పడుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకొని మా మీద నిందలు మోపుతున్నది అని వాళ్లే ఒకవైపున మా మీద ప్రతీకార ఇచ్ఛతో రగిలిపోయి దాడి చేస్తారు. మళ్లీ ఆయన ముఖ్యమంత్రి గారే సమీక్షలు చేసి రైతులకు అందుబాటులో ఉంచండి, యూరియా ఎంతైనా కూడా తెప్పిద్దాం అని యూరియా యొక్క అవసరాన్ని, ఆ కొరతను కూడా ముఖ్యమంత్రి గారు అన్యాపదేశంగా మాట్లాడుతూనే ఉంటారు. ఈ రోజున చంద్రబాబు గారికి ప్రభుత్వానికి వెన్ను పట్టి కాపాడేటువంటి ఒక పత్రికే ఈ రోజున చాలా స్పష్టంగా రాసింది. ఈ ప్రభుత్వంలో ఎందుకు యూరియా దొరకకుండా పోతోంది, దీని వెనుక ఉన్నటువంటి దళారుల పని ఎందుకు పట్టలేదు అనని. దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమైనటువంటి విషయం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, జనసేనకు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు యూరియాను అక్రమ మార్గాలలో తరలించి బ్లాక్ మార్కెట్లలో అమ్మి అమ్మటం ద్వారా రైతుల నోరు కొడుతున్నారు. కనుకనే ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ రైతుల పక్షాన నిలబడి రైతులకు న్యాయం చేయాలా. మేం మా పార్టీ రైతాంగ పార్టీ, రైతుల క్షేమం కోసమనే పుట్టినటువంటి పార్టీ, రైతులకు ఎనలేనటువంటి మేళ్లు చేసిన రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు పెట్టినటువంటి పార్టీ, మేము రైతుల పక్షాన నిలబడతాం. మా నాయకుడు ఆ రోజున దాదాపు మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయటమే కాకుండా ఎప్పటికప్పుడు ఎరువుల సమస్య ఏనాడు కూడా లేకుండా ఐదు సంవత్సరాల పాలనలో పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు అత్యద్భుతంగా అందించడం జరిగింది. ఈ రోజున ఈ కూటమి తమ స్వార్థం కోసమని ఎలా డబ్బులు దండుకోవాలా, ఎలా అక్రమ మార్గాలలో ర్యాలీలన్నీ కూడా ఇంత పెద్ద ఎత్తున విజయవంతమైనాయని తెలియజేస్తుంది.